Hello friends, welcome back to my channel.
Friends, ఇక లోపలికి వెళ్తే మనమైతే మన అరకు నుంచి విశాఖపట్నం దాకా బస్ జర్నీ చూడబోతున్నాం అనమాట. అండ్ బస్ జర్నీ ఎలా ఉంటుందనేది మీరు వీడియో మొత్తం చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ బస్ జర్నీలో ఎలా ఉంటుందనేది మనకి ఇంకా ఘాట్ రోడ్లో వెళ్తే ఎలా ఉంటుంది అనేది బస్ జర్నీలో చూస్తే ఒక క్లియర్ ఐడియా వస్తుంది. అండ్ బస్ జర్నీ చేయొచ్చా చేయకూడదని కూడా చెప్తాను అనమాట. అండ్ let's go, మరి బస్ ఎక్కేద్దాం, వెళ్ళిపోదాం.
బస్కి వీడియో తీస్తూ బస్ ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఆ టైంకే బస్ అయితే కదిలిపోయింది. సో కదలటం వల్ల హడావిడిగా మేమైతే బస్ ఎక్కాం. బస్ ఎక్కి కూర్చొని సెటిల్ అయిన తర్వాత ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను. బస్సులోంచి వెళ్తున్నప్పుడు మనకైతే అల్లూరి సీతారామరాజు స్కూల్ అయితే కనబడుతుంది. ఇంకా ఇది మనకి విశాఖపట్నంలో రూట్, మన అరకు నుంచి మనకి చాలా బ్యూటిఫుల్ సెంటర్స్ కనబడతాయి ఈ రూట్లో వెళ్తే. ఆ బ్యూటిఫుల్ సెంటర్స్ అన్నీ మీకు చూపిస్తాను. అండ్ బస్ అయితే మధ్యలో ఎక్కడైనా అయితే మేము ఏ బస్ ఎక్కామనేది మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ మేము ఏ బస్ ఎక్కామని తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈలోపు మీలో ఎవరైనా ఏ బస్ ఎక్కామని గెస్ చేస్తే కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇంకా చూడొచ్చు, మనం ఇంకా ఇలా ముందుకు వెళ్తే మనకి చాలా చాలా బ్యూటిఫుల్ సీనరీస్ వస్తాయి. ఆ బ్యూటిఫుల్ సీనరీస్ ఏంటో తెలుసు కదా. మనం ఎప్పుడు అరకు వెళ్ళినా ఆ కొండల్ని ఇంకా ఆ అందాల్ని మిస్ అవ్వకుండా చూసి మరి వెనక్కి వస్తాం. సో ఇప్పుడైతే ఆ కొండల్ని ఆ అందాల్ని చూస్తున్నాం. చూస్తున్నారు కదా ఆ బ్యూటిఫుల్ సీనరీని. అలానే ఈ సీనరీ నేను బైక్ వ్యూలో చాలాసార్లు చూపించాను. మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. ఇంకా మనం చూసుకుంటే అక్కడ మనకి కొన్ని రిసార్ట్స్లా కనబడుతున్నాయి. అలానే ఒక తార్ రోడ్ కనిపిస్తుంది, అదే మన నేషనల్ హైవే 516E. ఆ హైవే బ్లాగ్ కూడా నేను చేశాను. అరకులో చాలామంది తెలియదు ఆ హైవే ఏంటనేది, ఎందుకు రోడ్డు వేస్తున్నారు అనేది. మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ ఉంచుతాను, చూసేయండి. ఇంకా మేమైతే బస్సులో కూర్చొని సెటిల్ అయిన తర్వాత కొన్ని వీడియోస్ అయితే తీసాం. మీరు ఇప్పటిదాకా చూసారు కదా, ఆ వీడియోస్ కూర్చొని తీసాం అనమాట. ఇంతలో ఏమైందంటే
ఇప్పుడు ఈ బస్సులో ట్రావెల్ చేయబోతున్నాం అనమాట. వెనకాల ఉంది కదా pallevelugu bus అనమాట. పల్లె వెలుగు బస్సులో ట్రావెల్ చిన్నప్పుడు చేసాం, మళ్ళీ ఇప్పుడే చేస్తున్నాం. ఇప్పుడు మరి bus journey and ghat road ఎలా ఉండిపోతుందో చూస్తాం అనమాట. చూస్తున్నారు కదా మన pallevelugu bus ఇదే. అండ్ let's go Pallevelugu బస్సులోకి. అండ్ మా వర్మ గారి ఫేస్ చూస్తే మాడిపోయింది, ఎందుకంటే చీకులు తిందాం అనుకున్నాం, తినలేకపోయాం.
చూశారు కదా, ఇదిగోండి ఇదే ఈ బస్సే. కొత్త వలస పెందుర్తిలో కూడా ఆగుద్ది, ఇంకా మనకి ఎస్కోట్లో కూడా ఆగుద్ది. ఇక్కడ డ్యూ డ్రాప్స్ అని చెప్పి కొన్ని స్ట్రాబెర్రీ ప్లాంటేషన్స్ ఉన్నాయి. సో అక్కడ మనం ఆగి స్ట్రాబెర్రీ పళ్ళను కొనుక్కుందాం అని చెప్పి బస్ డ్రైవర్ ఆపారు. సో ఆయన ఆపడంతో అందరూ దిగారు. మేము కూడా దిగి ఈ పల్లె వెలుగు బస్ని కొన్ని వీడియోస్ అయితే తీసాం. ఇంకా చాలా చాలా బాగుంది బస్ జర్నీ అయితే. ఇంకా మేమైతే ఫిక్స్ అయిపోయాం స్టార్ట్ అవుతుందని చెప్పేసి. సో బస్ కూడా రెడీ అయింది స్టార్ట్ అవడానికి. సో ఇంకా ముందుకు వెళ్ళి ఈ పచ్చ పచ్చని అడవుల్లో హ్యాపీగా ఈ బస్ జర్నీని ఎంజాయ్ చేయటమే. సో బస్సు ఒకసారి స్టార్ట్ అయిందంటే మామూలుగా వెళ్ళట్లే మనోళ్ళు. మన ఆర్టీసీ డ్రైవర్ ఫుల్ ఎక్స్పీరియన్స్డ్ అనుకుంటా, మంచి స్పీడ్లో వెళ్తున్నారు. ఇంకా మనకి ఘాట్ రోడ్లో చాలా చాలా హ్యాపీ అనిపించింది బస్ జర్నీ. కానీ చాలామందికి ఈ బస్ జర్నీ పడదు, ఎందుకంటే ఎక్కువ టర్న్స్ ఉండడం వల్ల వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఎవరికైతే అలవాటు ఉంటుందో వాళ్ళే బస్ జర్నీ ఎక్కువ చేయగలరు. నేను కూడా కంప్లీట్ వీడియో తీయలేదు ఘాట్ రోడ్కి, అక్కడక్కడ తీశాను. అండ్ కొన్ని కొన్ని టైం ల్యాప్స్లు తీశాను. చాలా బ్యూటిఫుల్ టైం ల్యాప్స్ అవన్నీ కూడా మీరే చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా మనకి ఇక్కడ ఒక ఫ్లైఓవర్ రాబోతుంది, ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఎందుకంటే మనకి కింద నుంచి ఒక వాటర్ బాడీ వెళ్తుంది, సో ఇది బ్రిడ్జ్ అవుతుంది. ఈ సీనరీ అయితే మాత్రం అదిరింది కదా. ఈ సీనరీ ఎప్పుడు వస్తుందంటే మనకి ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది కదా, ఘాట్ రోడ్ స్టార్ట్ అయినప్పుడు ఈ సీనరీ అయితే కనబడుతుంది. ఈ సీనరీ చాలా చాలా బాగుంటుంది. మీరు వెళ్ళేటప్పుడు ఈ సీనరీ దగ్గర ఫోటో తీసుకోవడం మర్చిపోకండి. ఇంకా అదంతా గ్రీనరీగా ఉందంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కానీ అంత గ్రీనరీ మనకు కావాలంటే మనం వర్షాకాలంలో వెళ్ళాలి. ఇంకా మనం చూడొచ్చు వరుసగా బైక్లు కార్లు ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చేస్తున్నాయి. ఈ లోపు ఒక XUV 500 అయితే ఓవర్టేక్ చేయడానికి వచ్చింది. XUV 500 అయితే ఓవర్టేక్ చేసింది. ఆ వెనకాతల ఇంకో కార్ వస్తుంది. ఈ కార్ అయితే చాలా చాలా ట్రై చేశారు ఓవర్టేక్ చేయడానికి, కానీ చేయలేకపోతున్నారు. ఓవర్టేక్ చేసినా చేయకపోయినా పర్లేదు కానీ భయ్యా తనైతే హార్న్ కొడుతూనే ఉన్నాడు. ఎందుకు కొడుతున్నాడో నాకు అర్థం కాలే. పట్ పట్ ఏదో హార్న్ ఉంది చేతిలో అని చెప్పేసి నొక్కుతూనే ఉన్నాడు సైడ్ ఇచ్చేదాకా. సో మొత్తానికి ఆర్టీసీ డ్రైవర్ తన హార్న్ తట్టుకోలేక సైడ్ అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంకా మేము ముందుకెళ్తున్నాం. మా జర్నీ ఇంకా ముందుకు ఎలా కొనసాగుతున్న టైంలో మాకైతే ఒక అప్లా కనిపించింది. ఇక్కడ మనకి యూకలిప్టస్ ట్రీస్ అయితే ఉన్నాయి. చాలా చాలా అందంగా ఉంది ఆ వ్యూ అయితే. ఇంత అందంగా మా జర్నీ కొనసాగుతున్నప్పుడు నేనైతే ఈ ఘాట్ రోడ్లో ఒకటి అబ్జర్వ్ చేశాను. అదేంటంటే ఆ వైట్ కార్ వస్తుంది చూసారా, ఆ బుల్లెట్ అలా వెళ్ళి వాళ్ళని ఎక్కడ గుద్దేస్తారో భయం వేసింది. ఎందుకంటే అంత స్పీడ్లో వచ్చారు వాళ్ళు. సో ఘాట్ రోడ్లో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు బైక్ రైడ్ కానీ కార్ రైడ్ కానీ ఎలా వెళ్ళినా కూడా చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎవరైతే పైనుంచి డౌన్లో వస్తున్నారో స్లోగా రండి. అండ్ అప్ ఎక్కే బస్ కానీ లారీ కానీ ఆటో కానీ ఏదైనా కానీ వాళ్ళకి మాత్రం సైడ్ ఇవ్వండి. ఎందుకంటే మనకి అవి అప్ ఎక్కుతున్నాయి, ఎక్కేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, దిగేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో అందుకే ఎక్కే వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇచ్చి కొంచెం సైడ్ ఇచ్చామంటే వాళ్ళు హ్యాపీగా కొండ అయితే ఎక్కేస్తారు, అలా దిగిపోతారు. ఇంకా మేము ఇలా వెళ్తున్నప్పుడు మనకి తెలుసు కదా అరకులోని మంచి ఫేమస్ స్పాట్ మన చర్చ్. ఈ చర్చ్ దగ్గర చాలా షూటింగ్స్ అయ్యాయి. అందుకే ఈ చర్చ్ని కూడా మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే ఒక చిన్న వీడియో తీశాను. కానీ చర్చ్ మనకి కంప్లీట్ కనిపించలేదు, ఎందుకంటే బస్ మనకి అంత కంఫర్ట్ ఉంటుంది కదా రికార్డ్ చేయడానికి. సో మొత్తానికి ఏదోలా ట్రై చేస్తాను మీకు చూపించడానికి, కానీ ఎలా చూపించడానికి మీరే చెప్పాలి. ఇంకా మనం అరకు నుంచి ఈ ఘాట్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు మనకి చాలా పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ ఏంటంటే కాఫీ పాయింట్స్. ఇక్కడ మనకి కాఫీ బీన్స్ అమ్ముతారు, ఇంకా మనకి కాఫీ, టీ అన్నీ దొరుకుతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి. ఇంకొక ముఖ్య విషయం, మన అరకు నుంచి ఎస్కోట్ దాకా ఈ జర్నీ ఉంటుంది. ఈ మధ్య ఊర్లో ఎవరైనా ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి మీరు ఏ ఊరు నుంచో, ఎందుకంటే మీరు ఏ ఊరు నుంచి చూసారని నాకు తెలుస్తుంది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఆ ఊరి వాళ్ళు ఆ వీడియో చూసారని చెప్పి ఒక చిన్న ఆనందం ఉంటుంది. మనం ఇంకా అరకు నుంచి వస్తున్నప్పుడు దముకు అనే ఊరు వస్తుంది. అది మనకి వ్యూ పాయింట్ ఉంటుంది అక్కడే ఆ ఊర్లోనే. ఇంకా దగ్గరలో కొన్ని కొన్ని వాటర్ ఫాల్స్లో కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆ ఊరిని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను, కానీ బస్ కదా ఆగి ఎక్స్ప్లోర్ చేయాలి. ఇంకా మనం బైక్ మీద కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం, కానీ ఏంటంటే మేము చీకటితో వెళ్తాం, చీకటితో వస్తాం. సో మాకు ఈ ఊరిని కవర్ చేయడానికి అవ్వలేదు. కానీ నెక్స్ట్ టైం వెళ్ళినా డెఫినెట్గా ఈ ఊరు మొత్తం కవర్ చేస్తాను. ఈ ఊరు నుంచి ఎవరైనా వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ ఊరిలో నాకు సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ బస్ జర్నీ చేసేటప్పుడు నాకైతే కొంచెం టైర్డ్ అని అనిపించింది, ఎందుకంటే మేము మార్నింగ్ నుంచి వీడియోలు తీస్తూనే ఉన్నాం, అందుకే అలా పక్కకు వాలిపోయి అలా వీడియోస్ తీస్తూ ఉన్నాను. ఇంకా మీకు చెప్పే కదా దముకలో వ్యూ పాయింట్ ఉందని చెప్పేసి, ఇదే ఆ వ్యూ పాయింట్. చూసారా, ఇక్కడ నుంచి చూస్తే మనకి చాలా వ్యూస్ కనబడతాయి. చిన్న చిన్న కొండలు, టనల్స్, తర్వాత ఏవైనా కనిపిస్తాయి. చూసేయండి ఈసారి. ఇంకా నేను మా ఫ్రెండ్ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వీడియోలు తీస్తూ ఉన్నాం. ఇంకా మనం ఎక్కువగా మాట్లాడుకుందాం అంటే మామూలుగా ఉండదు బస్ జర్నీ. ఎప్పుడైనా ఒకసారి ట్రావెల్ చేయాలి బస్సులో, ఎందుకంటే ఆ ఫీలే వేరే ఉంటుంది. మేము చాలాసార్లు అరకు వెళ్ళాం, కానీ అరకు ఎప్పుడు బస్సులో వెళ్ళలేదు, బస్సులో రాలేదు. సో అంటే ఈ రూట్లో, ఈ ఘాట్ రూట్లో అయితే వెళ్ళలేదు నేనైతే. ఇంకా మనకి పాడేరు ఘాట్ నుంచి అయితే వెళ్ళాను, కానీ ఇటు సైడ్ నుంచి ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ ఘాట్ రోడ్లో బస్సులో వెళ్ళడం మాత్రం చాలా బాగుంది. ట్రైన్ జర్నీ చేసాం, ఇంకా బస్ జర్నీ తక్కువ. అండ్ ఈ రూట్లో బస్ జర్నీ అనేది చాలా చాలా తక్కువ. అసలు నేను ఎప్పుడు ట్రావెల్ చేయలేదు బస్సులో, ఫస్ట్ టైం కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను. ఇంకా ఈ టర్న్ తిరిగేటప్పుడు అయితే భలే ఉంటుంది, బస్సు జమ్మని తిరుగుద్ది, ఒక డిఫరెంట్ ఫీల్ వస్తుంది. ఇంకా ఇదైతే ఒక స్నేక్లా ఉంది రోడ్ అయితే, బాగుంది కదా. బస్సు అటు ఇటు తిరుగుతూ వెళ్తుంది. ఈ టర్నింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ అరకు రోడ్లో మీలో ఎవరైనా బస్సులో ట్రావెల్ చేస్తుంటే కామెంట్ చేయండి.
చాలామందికి అరకు రోడ్ గురించి చాలా విషయాలు తెలిసి ఉంటాయి. మీకు తెలిసిన విషయాలు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే అందరికీ ఆ విషయాలు తెలుస్తాయి. ఇంకా మీకు ఈ అరకు రోడ్తో ఉన్న ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేసుకోండి. నాకైతే చాలా చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే నేను బైక్ మీద వచ్చాను, కార్లో వచ్చాను, బస్సులో మాత్రం రాలేదు. ఎందుకంటే బస్ జర్నీ చాలా తక్కువ అని చెప్పాక చేయటం. సో ఇక్కడ బస్ జర్నీ తెలియదు. ఫస్ట్ టైం నేను ఘాట్ దిగుతున్నాను, ఘాట్ అయితే ఎక్కలేదు. ఘాట్ దిగుతున్న ఫీల్ ఎలా ఉందంటే ఘాట్ ఎక్కుతున్న ఫీల్ ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇంకా ఇక్కడ ఈ యూటర్న్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇలాంటి యూటర్న్లో చాలా స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే ఏమాత్రం టర్న్ తిరగకపోయినా మనం అటుపక్క నుండే హిల్ని హిట్ చేస్తాం. సో ఇంకా ఈ టర్న్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయి. కార్లో వచ్చేటప్పుడైతే మినిమం ఒక 40లో వెళ్తే భలే ఉంటుంది, 40 కన్నా అబోవ్ వెళ్తే ఇంకా బాగుంటుంది. కానీ చాలా చాలా రిస్కీ ఈ రోడ్డు, ఎందుకంటే ముందు నుండి టర్న్స్ పక్కన ఉండే లోయలు చూస్తే చాలు మనకి ఓ రేంజ్లో కొట్టుకుంటుంది గుండెకాయ. మనం రైట్ సైడ్లో కూర్చున్నాం, అదే లెఫ్ట్లో కూర్చుంటే మనకి లోయలు కనిపించేవి, చాలా చాలా బాగుండేవి. కానీ మనమైతే లోయలు మిస్ అవుతున్నాం. ఎక్కేటప్పుడు ఇటుపక్క కూర్చుంటే లోయలు కనిపిస్తాయి. ఎప్పుడైతే మీకోసం మంచి వీడియోస్ రాబోతున్నాయి, మ్యూజిక్తో ఆ వీడియోస్ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఈ ఘాట్ రోడ్ వీడియోస్ అనేవి కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఇంకా టైం ల్యాబ్స్ అయితే చాలా బాగున్నాయి అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయనేది మీరు కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీకైతే ఈ వ్లాగ్ ఎస్కోట్ వరకే ఉంటుంది, ఎందుకంటే మేము ఎస్కోట్ వరకు టికెట్ తీసుకున్నాం. మేము బస్సు ఎక్కేటప్పుడు ఆ బస్సు ఎక్కడి దాకా వెళ్తుందని మేము చూడలేదు, ఎందుకంటే మేము ఎస్కోట్ దాకా వెళ్తే చాలు, అక్కడ నుంచి ఎలా అయినా వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అక్కడ ముంతాజ్ బిర్యానీ తిందాం అనుకున్నాం, అందుకే మేము ఎస్కోట్ వరకే టికెట్ తీసుకున్నాం. కానీ మేము ఎస్కోట్ వెళ్ళాక తెలిసింది ఏంటంటే ఈ బస్సు వైజాగ్ వెళ్తుందని చెప్పి. మేము ఏమనుకున్నాం అంటే బిర్యానీ తిని బస్సు ఎక్కుదాం అనుకున్నాం. సో అందుకని చెప్పేసి ఎస్కోట్ దాకా టికెట్ తీసుకొని ఎస్కోట్ వెళ్ళాం. యాక్చువల్గా ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే అక్కడ మేము అరకు దగ్గర ఆగినప్పుడు కూడా మనం వీడియో తీసాం. వీడియోలో చూసినా తెలిసింది బస్సు విశాఖపట్నం వెళ్తుందని చెప్పి. అప్పటిదాకా మేము అబ్జర్వ్ చేయలేదు ఎక్కడి దాకా బస్సు అయితే వెళ్తుందని. ఇంకా బస్సు అయితే ఎలా ఉంటుంది, మేము ఎక్కింది ఏ బస్సు అంటే pallevelugu bus. చాలా చాలా బాగుంది జర్నీ అయితే, మేము చాలా ఎంజాయ్ చేసాం జర్నీని.
ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికి బస్ జర్నీ కంప్లీట్ చేసుకుని ఎస్కోట్ వచ్చాం అనమాట. ఎస్కోట్లో బిర్యానీ తినేసి జాగ్రత్తగా వైజాగ్ వెళ్ళిపోవడమే. అండ్ బస్ గురించి కామెంట్ చెప్పాను అనుకుంటున్నాను. అండ్ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you video చూసినందుకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. ఇప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends and bye bye.